యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని వెంకటేశ్వర నగర్ కాలనీలో కాలనీ అధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి సమక్షంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. 76వ రిపబ్లిక్ డే సందర్భంగా కొబ్బరికాయలు కొట్టి జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధులను స్ఫూర్తిగా తీసుకుని వారి ఆశయాల సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. వలిగొండ మండల ప్రజలకు, జిల్లా ప్రజలకు రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో కాలనీ కమిటీ సభ్యులు, కార్యదర్శి జల్లా నరేందర్, ఉపాధ్యక్షులు అశోక్ రెడ్డి, జూకంటి ముత్యాలు, వెలిమినేటి సుధాకర్ రెడ్డి, నల్లా వెంకటరెడ్డి, బుర్రా నరసింహ, గోగు సుధాకర్, గట్టు నాగరాజు, గంజి వెంకటేశం, ఐటిపాముల ప్రభాకర్, భీమిడి యాదిరెడ్డి, కె గోవర్ధన్, బుర్రా నరసింహ, గోగు సుధాకర్, మండల అధ్యక్షులు పాషం సత్తిరెడ్డి, పట్టణాధ్యక్షులు కనుకుల కృష్ణయ్య, మార్కెట్ కమిటీ భీమ్లా నాయక్, మాజీ ఎంపీటీసీలు కొమరయ్య, రాజు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.